రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగితే సహించేదే లేదన్నారు ఏపీఎస్సీ కమిషన్ సభ్యులు చెల్లం Ananda Prakash. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీలపై దాడులు జరుగుతున్నాయని విమర్శించిన ఆయన దళితులపై దాడులకు ఉపేక్షించేదే లేదన్నారు. కేసులు పెట్టకుండా నిర్లక్ష్యం వహించే పోలీసులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అవసరమైతే హైకోర్టును ఆశ్రయించి బాధితులకు న్యాయం జరిగేందుకు కృషి చేస్తామని వ్యాఖ్యానించారు.
ప్రజల యొక్క పరిస్థితులు మరి చాలా బాధాకరంగా, ఆందోళనకరంగా చూస్తూ ఉన్నాం ఆఫ్టర్ ఎలక్షను. దీనికి ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వం మారటం. ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరిగినా లేకుంటే విధ్వంసాలు జరిగినా వాటి మీద తక్షణమే మరి డిఎస్పీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్ఐలు కానీ ఎఫ్ఐఆర్లు ఇమ్మని చెప్తున్నాం. దాడి కానీ సంఘటన జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్ ఇవ్వకపోతే ఇవన్నీ కూడా మేము హైకోర్టుకి నివేదించడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక రిపోర్ట్ తయారు చేస్తూ ఉన్నాం. మేము వాళ్ళని ఏదో ఇది చేసేస్తామంటే మాత్రం వాళ్ళ వెనకాల చట్టాలు ఉన్నాయి. చట్టం ముందు అందరూ సమానమే. చట్టాన్ని ఎవరిని కూడా చేతిలో తీసుకోవద్దని చెప్పేసి కమిషన్ కూడా విజ్ఞప్తి చేస్తోంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో సివిల్ రైట్స్ డే అని చెప్పేసి అని భారత పార్లమెంటు చట్టం తెచ్చింది. దీంట్లో ప్రధానంగా ఎస్సీ ఎస్టీ ప్రజల జోలికి ఎవరు కూడా అకారణంగా వెళ్ళొద్దు అని పెట్టట్లేదు సివిల్ రైట్స్ డే. ఆ పెట్టకపోవటం వల్ల ఈ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ప్రజలకి ఈ చట్టాలు తెలియనటువంటి కారణం చేత కొన్ని దాడులు కూడా.